ఫ్రెండ్స్, ap x DGP దారుణమైన పని, ఒకే రూములో కోడలతో. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ షేర్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాజీ డీజీపీ మహమ్మద్ ముస్తాఫా తనయుడు అఖీల్ అఖ్తర్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అయితే పంచకుల నివాసంలో అక్టోబర్ పద పదహారవ తేదీన అఖిల్ విగతజీవిగా కనిపించాడు. అయితే డ్రగ్ ఓవర్డోస్ కారణంగానే చనిపోయాడంటూ ఆ కుటుంబం చెబుతూ వచ్చింది. అయితే ఈ లోపు పొరుగింట్లో షాంసుద్దీన్ చౌదరి ఈ మృతిపై అనుమానాలు ఉన్నాయంటూ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు ఈ కేసు దర్యాప్తులో ఉండగానే సంచలన వీడియో ఒకటి బయటకు వచ్చింది. అందులో తన తండ్రి తన భార్యతో సంబంధం పెట్టుకున్నాడని, తనను చంపేందుకు కుట్ర కూడా పన్నాడని అఖిల్ వివరించాడు. అయితే ఆగస్టు ఇరవై ఏడవ తేదీన రికార్డ్ చేసిన ఆ వీడియో పదహారు నిమిషాల నిడివి ఉంది. ఇంకా అందులో తన తండ్రి ముస్తాఫా తన భార్యతో అనైతిక సంబంధం పెట్టుకున్నాడని, దీంతో రెండు వేల పద్దెనిమిదిలో ఆమెతో విడాకులు తీసుకున్నాడని, ఈ విషయం తన తల్లి సోదరి కూడా తెలుసని, వాళ్ళు అభ్యంతరం అభ్యంతరం వ్యక్తం చేయకపోగా తననే నాశనం చేశారని వాపోయాడు. తనను మానసిక రోగిగా ప్రచారం చేస్తూ రెహబులే రెహబిలిటేషన్ సెంటర్కు పంపారని, తన వ్యాపారాన్ని చేజిక్కించుకున్నారని, హింసించడంతో పాటు తప్పుడు కేసులు పెడతారని బెదిరించారని అఖిల్ చెప్పుకొచ్చాడు. చూసారు friends, latest updates channel subscribe. Thank you watching.